ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను. ఈరోజు అయితే పాలకూరతో బజ్జీలు అయితే వేయబోతున్నాను. పాలకూరతో బజ్జీలు చాలా టేస్టీగా, క్రిస్పీగా అయితే సూపర్గా ఉంటాయి. ఎలా చేయాలనే ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా పాలకూరను అయితే సైడ్ కార్నర్స్ ఉంటాయి కదా, ఇవన్నీ తుంచి పక్కకి వేసుకోండి. అన్నీ ఒకే సైజుగా వచ్చేటట్టు ఇట్లా మొత్తం అన్నీ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ పాలకూర అయితే నేను ఇవన్నీ నీట్గా అయితే కడిగేసి క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇంకొక సైడ్ అయితే పిండి కలుపుకుందాము, శనగపిండి. ముందుగా ఇది శనగపిండి అయితే ఇంకా మంచిగా ఉందో లేదో, మన పురుగులు గట్ల ఉంటాయి కదా, అవంతా బాగున్నాయి లేదా చూసుకొని ఇట్లా జల్లెడైతే పట్టేసుకోవాలి. అంతా అయితే ఇలాగా ఇలాగైతే అంతా జల్లెడ పెట్టుకున్న తర్వాత అయితే దీంట్లోకి మనం టేస్ట్ తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోకి అలాగే కొద్దిగా సోలా పొడి అంటామండి మా సైడ్ అయితే, సోలా పొడి అయితే కొంచెం వేసుకోవాలి. ఇంకా టేస్ట్కి తగ్గట్టు కొంచెం కారం కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే కారకారంగా. ఈ మూడు బాగా మిక్స్ చేసుకోండి. బాగా ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసి కలుపుకోండి. కొంచెం బాగా అంత లూజ్ కాకుండా పిండి అంత చిక్కగా కాకుండా మీడియం సైజ్ అయితే కలుపుకోండి. వాటర్ మధ్యలో మధ్యలో యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోండి పిండిని అయితే ఇలాగా. బాగుంటాయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మేము చాలాసార్లు అయితే చేసుకున్నాము ఇవి, కానీ ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేయలేదు నేను, ఎప్పుడైతే చేస్తున్నాను. ఇలా కిందికి ఇలా జారేటట్టుగా కలుపుకోండి, కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. ఇంకా ఒక పది నిమిషాలు అయితే ఈ పిండిని అయితే పక్కకు పెట్టేద్దాము. ఇంకా ఆ లోపు అయితే మనము ఇంకొక సైడ్ అయితే స్టవ్ అయితే వెలిగించుకొని ఇంకా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసుకుందాము. డీప్ ఫ్రై కదండి, కొద్దిగా ఎక్కువనే ఆయిల్ అయితే అవసరం అవుతుంది. ఇంకా పిండి అయితే బాగా నానింది కదండి, నానిన తర్వాత అయితే ఇట్లా ఉంటుంది. దీంట్లోకి సాల్ట్ సరిపోయిందో లేదో ఇట్లా చేతిపైకి అనుకొని అయితే టేస్ట్ చూడండి. సాల్ట్ అయితే నాకైతే సరిపోయిందండి, కొద్దిగా యాడ్ చేసుకోవాలి, కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. ఇలా యాడ్ అయితే చేసుకుందాం సాల్ట్ అయితే. ఇప్పుడు పక్కలో ఆయిల్ హీట్ అవుతుంది. అంతలోపు మనము ఈ గోంగూర ఆకులు అయితే దీంట్లో ఇలా చేసుకుందాము. ఒక రెండు మూడు పెట్టుకొని అయితే ఫస్ట్ ఇట్లా వేసుకుందాము. మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలి అనేది అయితే. చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇలా బాగా ఇలా దీన్ని పిండి మొత్తం దీనికి అబ్జర్వ్ చేసుకునేలాగా ఇట్లా కలుపుకొని బాగా ఇలా కలుపుకొని మనమైతే ఆయిల్లో వేసుకోవాలి. చూపిస్తాను చూడండి ఎలాగైతే ఉబ్బినాయి ఎంత మంచిగా. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత అయితే ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోండి. మామూలుగా మనం బజ్జీ వేసుకుంటాం కదా, మిరప బజ్జీ లానే వస్తాయి, కానీ బాగా క్రిస్పీతో అయితే సూపర్గా ఉంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే తర్వాత అయితే ఇంకా మన ఎమ్మి ఎమ్మి పాలకూర బజ్జీ క్రిస్పీ క్రిస్పీగా అయితే సూపర్గా రెడీ అయినాయండి. అలాగే ఇంకా మిగతా బజ్జీలు కూడా ఇంకా వేసేసుకోండి, మనకి ఎన్ని కావాలో అన్నీ. క్రిస్పీ క్రిస్పీగా అయితే బాగుంటాయండి టేస్టీగా అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా సూపర్ సూపర్గా ఉన్నాయి మన పాలకూర బజ్జీ అయితే. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇలానే చేసుకోండి మీరు కూడా, చాలా టేస్ట్ అయితే ఉంటాయి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చాయి అనేది. ఒకసారి అయితే ట్రై చేయండి, నా వేలో సూపర్ ఉంటాయి. ఓకేనా? నా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్. మరి ఎక్కువ అంటకుండా దీనికైతే జస్ట్ అట్లా అట్లా పిండి ఎక్కువ అంటకుండా ఇలాగైతే తీసుకోండి. ఇది సూపర్గా అయితే వస్తాయి టేస్ట్. క్రిస్పీగా కాకుండా బజ్జీ తిన్నట్టు ఫీలింగ్ కలగాలంటే ఫస్ట్ చూపించినట్లు ట్రై చేయండి. ఇంకా నాకు క్రిస్పీగానే కావాలి, టేస్ట్గానే కావాలి, క్రిస్పీగా క్రంచీ క్రంచీగా అనుకుంటే ఈ విధానం అయితే ట్రై చేయండి. పిండి ఏం లేదండి, ఎక్కువ దానికి ఆకుకి ఖర్చుకొనట్ట కొద్దిగా తక్కువ తీసుకొని అయితే ఇంకా వేసుకోండి, క్రిస్పీగా అయితే వస్తాయి. పిండి ఎక్కువ ఖర్చుకోకుండా ఇలా కార్నర్తో అని తీయండి. స్లోగా అయితే ఇలా రెండో సైడ్ అయితే తిప్పేయండి. ఎంతో ఎమ్మి ఎమ్మి పాలకూర బజ్జీ అయితే క్రిస్పీగా రెడీ అయింది.
చాలా టేస్ట్ అయితే ఉంటాయి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కూడా ఉంటుంది. పాలకూర కదా, బాగా అయితే ఉంటుంది క్రిస్పీగా అయితే. ప్రాసెస్ చూపించాను, చాలా ఈజీగా ఉంది. మీరు అందరూ అయితే ట్రై చేయండి, ఓకేనా? బాయ్ మరి.